ఈ రోజు చాలా సుదినం. 500 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత కలియుగంలో పాపాత్ములు ఎక్కువైపోయినప్పుడు సాక్షాత్తు భగవంతుడే దిగివస్తాడు అన్నదానికి నిదర్శనం ఈరోజు. అయోధ్య బాలరామునికి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా సంబరాలు అంబరాన్నంటాయి. కారణ జన్ముడు నరేంద్ర మోదీ గారు కొన్ని వేల సాధువుల సమక్షంలో 11 రోజుల ఏకాదశి ఉపవాస దీక్షలో ఉండి పవిత్ర పుణ్యక్షేత్రాలు తిరిగి ఆ అయోధ్య రాముని అండదండలతో రామరాజ్య స్థాపనకు, దుష్ట సంహరించడానికి రాబోవు శుభ సందర్భంగా భారత జాతి మొత్తం హిందువులను, సనాతన సాంప్రదాయంను కాపాడే బాధ్యత నరేంద్ర మోదీ గారికి ఆ యొక్క అయోధ్య రాముడు ఇచ్చాడు. మన ఛాయాశక్తులా కృషి చేయాలని అయోధ్య రాముడు మనకు సంకేతం ఇచ్చాడు. ఇది ప్రతి హిందువు బాధ్యత. జై శ్రీరామ్. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మాజీ TTD board member Muramshetti Ramulu తెలిపారు.